Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మనకి ఎంతో టేస్టీగా ఉండే మనకి ఇక్కడ బయట నార్త్ వాళ్ళు చేస్తారండి. ఇది సింగ్ palav అంటారు. చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్లో నార్త్ స్టైల్లో వెళ్ళామంటే కనుక మనకి దొరుకుతుంది. లేదా వేరే వేరేగా రైస్లు కూడా పేర్లు పెడతారు. నేనైతే ఇలాగా కప్పున్నరైతే రైస్ అనేది తీసుకున్నానండి. ఇలాగా బాస్మతి రైస్ అనేది దాంతో చేస్తున్నాను, బాగుంటుంది. సింగీస్ అంటే తెలుసు కదండి, నార్త్ వాళ్ళు హిందీ వాళ్ళు చేస్తారు, కానీ చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ అండి, భలే ఉంటుంది. కడిగేసి సైడ్ పెట్టుకుని ఇక్కడైతే నెయ్యి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. దాంట్లోనే ఇంకో 1 టీ స్పూన్ మనకు ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల వరకు వేసుకొని అది కరిగేంత వరకు వెయిట్ చేసి దాంట్లోనే పలవాకు, ఒక పెద్ద ఎలైచి, అది మరాఠీ పువ్వు, స్టార్ పువ్వు ఒకటి, హిందీ వాళ్ళు కంపల్సరీ వేస్తారండి. లవంగా 1 ఇంచు వరకు, 1.5 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసానండి. దీనికి ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎప్పుడు ఏవి కూరగాయలు లేనప్పుడు కూడా ఎంతో సింపుల్ రెసిపీ అండి. ఈ విధంగా ట్రై చేస్తారంటే కనుక చాలా బాగుంటుంది. చూసారా, 1 కప్పు వరకు ఉల్లిపాయలు వేసేసి బాగా కొంచెం రోస్టెడ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఈ రైస్కి బాగా రెడ్ కలర్ అవసరం లేదండి. నార్త్ వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు. నార్త్ వాళ్ళకైతే అర్థమైపోతుందండి. సింగ్ palav అంటారు. సింగిస్ అంటే తెలుసు కదా మనకి. చూస్తారు కదా, తలపాకు చుట్టుకొని ఉంటారు కదండి వాళ్ళే. ఇక్కడ టమాటాలు వేసాను. కొంచెం వేగాక టమాటాలు ఒక చిన్న టమాటా, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటి వల్లే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం వేరే ఏమి వేయమండి ఇంకా. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తారనుకోండి, నార్త్ సైడ్ వెళ్ళారంటే కనుక సింపుల్ రైస్లు ఉంటాయి, ఇలాగే ఉంటాయండి. చూస్తారు కదండి, మనకి నార్త్ సైడ్ వెళ్ళినప్పుడైతే కనుక ఎక్కడైనా కొల్హాపూర్ కానీ లేదా బొంబాయి కానీ ఇట్లా వెళ్ళినప్పుడు, మనకి రాజస్థాన్ కానీ వెళ్ళేటప్పుడు ఇలా సింపుల్ రెసిపీస్ మనకి రెస్టారెంట్లో చాలా బాగుంటాయండి. కొల్హాపూర్ వెళ్ళినప్పుడు కూడా చూశాను నేను. ఇలాగా కొంచెం గరం మసాలా వేసుకోండి, 1 టీ స్పూన్. అంటే నేను ఒక కప్పున్నర చేస్తున్నాను, అంటే గ్లాసున్నర.
ఈ గ్లాసున్నర తగ్గంత వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే టమాటోస్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక్క టమాటా మాత్రమే వేసాను. చాలా కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్ మనకి రెస్టారెంట్ స్టైల్లో వచ్చే అంత సూపర్గా ఉంటుందండి రైస్ రెసిపీ. మీరు నోరు ఊరించేలా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇక్కడ 1 టీ స్పూన్ కానీ లేదా 2 స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకోండి. మన కారం కారంగా ఉండదు, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. చాలా సింపుల్ రెసిపీ. ఒక్క ఉల్లిపాయ ఒక్క టమాటా ఉంటే చాలండి, మనకి చాలా ఈజీగా చేసేయచ్చు. దీంట్లో రుచికి తగ్గంత ఉప్పు, కళ్ళుప్పు వేసాను. మీరు ఏ ఉప్పు అనే వేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా మనం, నీళ్ళు వేసినప్పుడు ఆ ఉప్పు అనేది కరిగిపోతుంది. అదే వేపెట్లో వేసామనుకోండి అస్సలు మరగదు. దీంట్లోనే ఒక గుప్పుడు పుదీనా వేసేస్తున్నాను, ఎందుకంటే ఈ గుప్పుడు పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆకలి లేని వాళ్ళకి ఆకలి పుడుతుందండి, మనకి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, మెయిన్ ఇంపార్టెంట్ ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇక్కడ రైస్ కుక్కర్ గిన్నెలోనే చేసేస్తున్నానండి, సింపుల్ చేస్తున్నాను. ఎవరు బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చండి, అంత సింపుల్గా చూపిస్తున్నాను మీకు నేను. ఇక్కడ ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి, ఏదైనా కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలాగా కప్పున్నర బియ్యం కూడా కడిగేసి సైడ్ పెట్టేసుకోండి. ఒక్క 5 నిమిషాలు బయట సైడ్ పెట్టేసుకున్నారంటే అవి బాగా నానిపోయి భలే ఉంటాయండి. అప్పుడు మీరు త్వరగా ఉడికిపోతుంది, మీకు టైం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. నేను ఎప్పుడూ రైస్ కుక్కర్లో ఇలా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. కొంచెం వేయించాక రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. మనం ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ గ్లాస్ వేసాను కాబట్టి ఒక గ్లాసుకి 2 గ్లాసులు అలా వేసేసుకుంటే మనకి సరిపోతుంది. మీకు 1కి 2 చొప్పున వేసుకోవచ్చండి, ఎందుకంటే అదే మామూలు కుక్కర్లో చేశారనుకో 1.25 1.5 వేసుకోండి. ఇలా రైస్ కుక్కర్లో పెట్టుకున్నట్లయితే కనుక 1కి 2 వేసేయచ్చు, ఏమాత్రం తగ్గించే అవసరం లేదండి. ఇది చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా మనకి మూత పెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టేసి రైస్ కుక్కర్ అనేది ఆన్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. మనకి 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే కనుక మనకి రైస్ అనేది బాగా పొడి పొడిగా ఎంత ఈజీగా ఎంత బాగా వచ్చిందో చూసారా, కింద అంటుకోకుండా మనకి. అదే కుక్కర్లో అనుకోండి అదేమవుతుందంటే కనుక పట్టేస్తుంది, మాడిపోతుంది. సో ఎన్ని విజిల్లు వచ్చినాయో టెన్షను. మనం అదే రైస్ కుక్కర్లో మనం పెట్టామనుకోండి భలే ఉంటుంది. సో నేనైతే కనుక రైస్ కుక్కర్లో చేశాను, చాలా బాగా వచ్చింది. బ్యాచిలర్ ఎవరైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెసింగే, ఏమాత్రం కష్టం లేదండి.
మీరు ఎగ్ తినేవాళ్ళైతే కనుక దీంట్లోనే మనకి నూనెలోనే ఎగ్ అయితే ఫ్రై చేసుకుని ఈ రైస్లో పెట్టేసామంటే కనుక ఎగ్ బిర్యానీ లాగా కూడా ఉంటుంది ఇది. నేనైతే కనుక సింగు palav అంటారు కదా, దానికోసం ట్రై చేశానండి. దీన్ని మన తెలుగు వాళ్ళు అయితే కనుక బగారా రైస్ అని కూడా అంటారు. లేదా మనకు కర్ణాటకలో అయితే కనుక దీన్ని ఏమంటారంటే, చూసారు కదా మనకి ఇలా రెడీ అయిపోయిందండి. నేను పక్కనే పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుతో కానీ లేదా కూరతో కానీ తినండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ మనకి కర్ణాటకలో కుస్కా అంటారంటండి. దీన్ని అయితే ఇక్కడ కుస్కా అంటారు. కర్ణాటకే కానీ బయట ఫుడ్ కొంచెం తక్కువే కాబట్టి కుస్కాలో గట్ట ఇక్కడ మామూలుగా మనకి బెంగళూరులో కానీ లేదా బయట కుస్కా అంటారు. హైదరాబాద్లో వచ్చేసి బగారా రైస్ అంటారు. ఇలాగా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు పిల్లలే కానీ పెద్దవాళ్ళు కానీ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీ ప్రాసెసింగు, సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. మనకి రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది, ఏమాత్రం తగ్గదు. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి.